Welcome to IBTV. మంత్రి సీతక్కను విమర్శిస్తే ఖబర్దార్ అంటూ టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఆత్రం సుగుణక్క ఘాటుగా హెచ్చరించారు. ఆదిలాబాద్ ప్రజాసేవ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ మాజీ ఎంపీ మాలోతు కవిత, తుల ఉమకు సీతక్కపై మాట్లాడే స్థాయి లేదన్నారు. కేటీఆర్ మెప్పు కోసమే ఇద్దరు అనవసర ఆరోపణలు చేస్తున్నారని, ఇదే సమయంలో బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఆత్మహత్యలపై నోరు మెదపలేదని మండిపడ్డారు. సీతక్క గిరిజనుల కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తూ జీవో 49పై ప్రభుత్వ స్థాయిలో స్పష్టతనిస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వమే జీవోని 3ని రద్దు చేసినప్పటికీ అప్పుడెందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. మళ్లీ అవాకులు చెవాకులు మాట్లాడితే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని కఠినంగా హెచ్చరించారు. పలు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఒకటి చాలా బాధాకరమైనటువంటి విషయం నాకు. ఎందుకంటే మొన్న ములుగులో చిన్న సంఘటన జరిగితే మరి మన తూల ఉమ, మాలోతు కవిత బీఆర్ఎస్ మా అక్కలు మంత్రి సీతక్కను విమర్శించడం అనేది జరిగింది. వాళ్ళిద్దరు కూడా సీతక్కను విమర్శించే స్థాయి కాదు, అంత పరిపక్వతకు చెందినటువంటి మా అక్కలు, ఆ ఇద్దరు అక్కలు కూడా కాదు. కేటీఆర్ దొర మెప్పు కోసం, ఆయన మెప్పు పొందడానికి ఇద్దరు అక్కలు కూడా సీతక్క పైన నోరు బారేసుకుంటున్నారు. ఎంతో మంది వాళ్ళ బీఆర్ఎస్ హయాంలో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటే నోరు మెదుపని అక్కలు ఈరోజు ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను ఓర్వలేక ఈరోజు ఏ విధంగా మేము అబండాలు వేయాలని చూస్తున్నారు.